ఓం గం గణపతయే నమః. తులా రాశి. తులా రాశి వారికి ఈ సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేనవ తేదీ వరకు లాభాధిపతి అయినటువంటి రవి వ్యయస్థానము అంటే పన్నెండవ స్థానంలోకి వస్తున్నాడు. అంటే వీరు అనుకున్నటువంటి అభీష్టమైనటువంటి కార్యాలు రూపుదాల్చుకునే సమయంలో వీరు చాలా మనసు పెట్టి ఏకాగ్రత చిత్తంతో చాలా మంచి ప్రణాళికలు వేసుకుంటారు. ఆ ప్రణాళికలకి తగ్గట్టుగా వారు ఆ మూమెంట్స్ని ముందుకు తీసుకెళ్లే సమయంలో గవర్నమెంట్ ద్వారా కానీ లేకపోతే వీరు అంతకుముందు ఏదైనా అప్పులు చేస్తుంటే ఆ అప్పుల వలన కానీ కొంత మానసిక సంక్షోభము క్షోభము కలిగి వీరికి ఉన్నటువంటి ఆత్మవిశ్వాసము సన్నగిల్లే అవకాశం కలుగుతోంది. అట్లాగే తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత ఫ్లక్చుయేషన్స్ వలన వీరు మానసికంగా ఆత్మనిగ్రహ శక్తిని కోల్పోయి వీరు చేసే పని యందు ఏకాగ్రత అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ వలన కూడా అంటే ఫ్రెండ్స్కి అప్పులు ఇవ్వటము ఈ నెలలో చేయకపోవడం చాలా మంచిది. లేకపోతే ఫ్రెండ్స్కి అవసరం లేకుండా కొంత మాటని అవతల వ్యక్తులకి చెప్పటము, నేనున్నాను అనేటటువంటి మాట తీసేసేయండి తులా రాశి వారు. దానివల్ల కూడా ఫ్రెండ్స్ వలన మీరు మీ యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోయే అవకాశము కలుగుతోంది ఈ నెలలో. అట్లాగే ఈ సూర్య భగవానుడు తన యొక్క సొంత నక్షత్రంలో ఉండడం ద్వారా పిల్లల వలన కొంతమందికి ధనలాభము కలుగుతుంది, అప్పులు తీరిపోతాయి అనుకుంటారు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు సూర్యుడు సరిగ్గా లేకపోవటం వలన వీరు అనుకున్నటువంటి ఆలోచనలకి ఎగైనెస్ట్గా జరుగుతుంది. ఇంకొంచెం అప్పు చేయాల్సినటువంటి ధర్మం కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తులా రాశి వారు. సూర్యగ్రహ బలం పూర్తిగా సన్నగిల్లింది ఇక్కడ. అట్లాగే ఈ యొక్క సూర్యుడు చంద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఆ ఉద్యోగ విషయాలలో వీరు చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతవరకు ముందుకు వచ్చినట్టు వస్తాయి, లేకపోతే కొంత వీరికి నిర్లిప్తత కలుగుతుంది. అసలు ఇంత ప్రయత్నం చేస్తున్నాను, అసలు నాకు ఉద్యోగం అనేది వస్తుందా లేదా అనేటటువంటి ఒక మీమాంస కూడా కలుగుతుంది. దానివలన వీరికి ఉన్నటువంటి సెల్ఫ్ ఎన్రోల్మెంట్ లేకపోతే సెల్ఫ్ ఎనర్జీ అనేటటువంటి లెవెల్స్, ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సూర్యనారాయణుడే ఆయన్ని మీరు స్తోత్రం చేయటము, సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తులారాశికి ఆ లాభాధిపతి అయినటువంటి రవి పన్నెండులో ఉండడం ద్వారా అసలు మీరు అనుకున్న అభీష్టాలన్నీ కూడా సిద్ధి బదులు వృద్ధి బదులు కింద పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే రవి కుజ నక్షత్రంలోకి వచ్చినప్పుడు అనుకోకుండా అంతర్గతంగా మీకు కుటుంబ పరంగా కానీ భార్య పరంగా కానీ కొంత అనారోగ్య సూచనలు, లేకపోతే కొంత ఎడబాటు వలన ఆ అవతల వ్యక్తులకి మీరు ధనాన్ని ధారపోయటము జరిగే అవకాశం ఉంటుంది. కొంత ధనాన్ని మీరు పెద్దన్నలకి ఇవ్వడం ద్వారానో అక్కయ్యలకి ఇవ్వ ఇవ్వడం ద్వారానో అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వకపోవడం ద్వారానో మీకు వాళ్ళకి మధ్య కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఆ ధనం వల్ల కుటుంబంలో కొంత ఎగ్ అగ్రెసివ్నెస్ పెరుగుతుంది మీలో. దానివల్ల హార్ట్కి సంబంధించినటువంటి ఇబ్బందులు, అట్లాగే పాదాలలో ఈ గుండెకి సంబంధించినటువంటి నరం ఒకటి వెళ్తుంది, ఆ నరానికి సంబంధించినటువంటి సమస్యలు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. తులా రాశి వారు రవికి సంబంధించిన స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని మాత్రము ముప్పై రోజులు చదవవలసిందే. ఆ తతోయుద్ధ పరిశ్రాంతం ఆ యొక్క స్తోత్రాన్ని వినండి లేదా చదవండి. దానివల్ల మీకున్న నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి. గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి అయితే కనుక కొంత దూరం దూరానికి వెళ్ళే అవకాశము, ఆ దూరం ద్వారా వీరి యొక్క ఆరోగ్యం పాడే అవకాశం ఉంటుంది. సరైన సమయానికి భోజనం లేక కూడా వీరి యొక్క జీర్ణాశయ వ్యవస్థలో చాలా లోపాలు కలగడానికి అవకాశం ఉంటుంది. సరైన సమయానికి తినండి, కారాలు తగ్గించండి, పచ్చిమిరపకాయలు తగ్గించండి. అట్లాగే అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కొంచెం అక్టోబరు పదో తేదీ నుండి పదహారవ పదిహేనవ తేదీ వరకు కూడా కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడకపోతే కనుక ఆ ఉద్యోగ వ్యవస్థల్లో తేడాలు వస్తాయి, ఆ కుటుంబ వ్యవస్థల్లో తేడాలు వస్తాయి, భార్యతో కూడా ఎడబాటు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. సూర్యనారాయణకి సంబంధించిన గోధుమ రొట్టెలు కుక్కలకు వేయటము, లేకపోతే గోధుమ రొట్టెలు గోధుమ రవ్వతో ఉప్మా చేసి కాస్త పది మందికి దానం చేయటము, లేకపోతే మీరు కూడా ఆదివారం ఆదివారం ఉపవాసం ఉండటము, ఆదిత్య హృదయ స్తోత్రము, సూర్య నమస్కారాలు చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఓం నమో నారాయణాయ.